అన్నా, శేఖర్ అన్నా, ఏడున్నవే?
వచ్చిండు అందగాడు. పెడితే పెళ్లి కోరుతాడు, లేకపోతే సావు కోరుతాడు.
ఏంది వదినే, నోట్ల నోట్లనేమో తిడతాను?
ఆ, మాకు ఇంకేం పని, నిన్ను తిట్టుడే మా పని.
అన్న లేడా?
ఎందుకు లేడు, ఉన్నాడు. పోతావా, పోతావా?
ఏడికి? బాత్రూంలో ఉన్నోడు బయటకు రాడా? వచ్చినాక మాట్లాడుతుంది.
ఏంటిదిరా సీను, గిట్ల వచ్చినావు?
ఆ, ఇంట్లో ఉండలేక.
ఏమైందిరా?
ఏం కాలేదని అడుగు. అన్నా, నీకు మత్తు సార్లే చెప్పిందే, ఇక నాతోటి అయితలేదే.
ఏమైందిరా, అట్టెందుకు మాట్లాడుతున్నావు?
అరే సీను, మనిష ఎర్రగ బుర్రగా ఉంది, మనకు దగ్గర నువ్వు వేసుకుంటే నీ జీవితం మంచిగా ఉంటదని నాకు తగలబెడుతుంది. ఇక లగ్గమైన కడికెళ్ళి రోజులు ఆడాయి, ఒక్కనాడన్న తృప్తి లేదు.
ఏమంటాందిరా?
ఒక్కటా రెండా, ఏమని చెప్పాలి?